మనుషులు చేయబట్టి ప్రకృతి ఆగమైతున్నది. గాలి గలీజు, నీళ్ళు గలీజు, భూమి గలీజు, ఆఖరికి తినే తిండి కూడా గలీజే. అందుకే యాళ్లకు వానలు పడతలేవు, యాళ్లకు పూలు పూస్తలేవు, అన్నీ గాడి తప్పుతున్నాయి. గిసొంటి యాళ్ళలా మనల్ని కాపాడేవి ఏమన్నా ఉన్నాయంటే అవి చెట్లు మాత్రమే. ఎన్ని చెట్లు పెంచితే అంత మంచిది. అందుకే ఏ కార్యం ఎట్లా చేసినా, ఎవ్వలను మర్చినా చెట్లు పెంచే కార్యం మాత్రం మరవకుండా చేస్తున్నది తెలంగాణ సర్కారు. చూడురు మీరే.
ఎండ పొద్దెళ్ళక ముందే ముఖ్యమంత్రి రేవంత్ సారు బండి ఎక్కి బాట పట్టిండు. పట్నం అంచునున్న ప్రొఫెసర్ జయశంకర్ సారు వ్యవసాయ యూనివర్సిటీలో మొలక నాటిండు. రాష్ట్రమంతటా వన మహోత్సవం సురువు చేసిండిగా. అప్పట్లో పాత సర్కారోళ్ళు ఏట వానకాలంలో హరితహారం పెట్టి అందరితోని మొలకలు నాటిచ్చేది. ఇక ఇప్పుడు రేవంత్ సారు వన మహోత్సవం చాలు చేసిండు. ఆ శివయ్యకు ఇష్టమైన రుద్రాక్షలు కాసే మొలక నాటిండు సీఎం సారు. ఆడికేంచి చక్కగా పోయి ఇక గద్దె మీద ఎక్కి ప్రతి ఒక్కళ్ళు 2 మొలకలు నాటాలే, పిల్లలంతా తల్లుల పేరు మీద 2 మొలకలు నాటాలే అన్నట్టు చెప్పుకొచ్చిండు సారు.
ఇంట్లో పిల్లల్ని పెంచడం తెలిసిన నైపుణ్యం ఉన్న మా అక్కలు పెరటిలో 2 చెట్లు పెంచితే ఎంత అద్భుతంగా ఎంత గొప్పగా ఉంటుందో, ఈరోజు మా అక్కలందరూ కూడా అమ్మ పేరు మీద చెట్టు నాటాలి అని దేశ ప్రధానమంత్రి గారు ఏదైతే అన్నారో, అమ్మలు కూడా తలా 2 చెట్లు నాటి పెంచితే తెలంగాణ మొత్తం హరిత వనం అవుతుంది.
ఇక ప్రకృతి గురించి మాట్లాడుకుంటేనే పనిలే పని తెలంగాణ అక్క చెల్లెండ్ల గురించి కూడా మాట్లాడిండు ముఖ్యమంత్రి. సర్కారోళ్ళు ఆడోళ్ళ కొరకు ఏమేం పనులు చేస్తున్నారు, ఎట్టెట్ట ఎలుగుల చేస్తాన్రు అనే ముచ్చట్లన్నీ చెప్పుకొచ్చిండు.
1000 మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్స్ ఈరోజు మా అక్కల చేతుల్లో పెట్టి స్వయం సహాయక సంఘాలకు బాధ్యత ఇచ్చి ఈరోజు 1000 మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తి ఒప్పందాలు విద్యుత్ శాఖతోని మా ఆడబిడ్డల చేతిలో, మా అక్కల చేతిలో పెట్టినాం. బస్సుల్లో ఉచితంగా మా అక్కలు మా చెల్లెళ్ళు ప్రయాణం చేయడం కాదు, ఈరోజు రాష్ట్రంలో 1000 బస్సులు కొని మా ఆడబిడ్డలే ఆర్టీసీకి కిరాయికి పెట్టినారు.
ఇట్లా చెట్ల పండుగ గట్టిగానే నడిచింది. ఒక్క జయశంకర్ సార్ యూనివర్సిటీలోనే కాదు, అన్ని జిల్లాల్లో ఎమ్మెల్యేలు మంత్రులు మొలకలు నాటి నీళ్లు పోసిండ్రు, పబ్లిక్తోని మొక్కలు నాటిచ్చిండ్రు. ఇక చెట్లు పెంచుట్ల దునియాలనే ఎన్నో దేశాల కంటే తెలంగాణ ముంగటున్నదట. ఎట్లా పడితే అట్లా చెట్లు కొట్టేస్తే ఆఖరికి మంచి గాలిని కొనుక్కొని పీల్చే కథ అవుతుంది. అందుకే అందరూ హుషారు పడాలే, చెట్లు పెంచాలే. మనం ఎట్లా పడితే అట్లా ప్రకృతిని నాశనం పట్టిస్తున్నందుకే గతి తప్పి గతర గతర అవుతున్నది. ఆయిటి పూనే కాలం వచ్చినా ఆకాశం ఉరుత్తలేదు. ఇప్పటికన్నా కళ్ళు తెరవకపోతే, ప్రకృతిని కాపాడుకోకపోతే ఇంకింత ఆగమైతాం.